ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడికి విచ్చినటువంటి అన్న శ్రీనివాస్ రెడ్డన్న గారికి నా మిత్రుడు శివప్రసాద్ రెడ్డి అదేవిధంగా శ్యామల గారికి ఇక్కడ విచ్చేసినటువంటి రెడ్డి సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మామూలుగా మా ప్రాంతంలో తక్కువ ఇలాంటివి వన భోజనాలు అందరూన్నారు చాలా తక్కువగా ఉంటాం కాబట్టి కలిసి ఉంటాం అనుకుంటాం వీడు ఎక్కువ మంది అయ్యారు కల్లా కొట్లాడుకునేది పీక్కుండేది ఏదైప్పటికి కూడా మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చూసేవాళ్ళు ఎప్పుడైనా కానీ అప్పుడు కానీ ఇప్పుడు కాని చూడండి తొంభై నుంచి తొంభై ఐదు మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా అది ఎవరున్నా గాని అటు కేసీఆర్ ఉన్నా ఇటు రేవంత్ ఉన్నా ఎవరున్నా గానీ ఇటు వైఎస్ఆర్ ఉన్నా ఎవరున్నా గాని ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి దాంతో పాటు ఒక చెడు కూడా ఉంది మనకు ఈగో కూడా ఎక్కువ శానా శానా కో ఎక్కువ మనకు అవతల ఒక మాట అంటే అసలు పడం కూడా పడ గుంజే తక్కువ కానీ అవతిలో ఉండేది ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకుంటే ఎక్కువ ఉంటుంది అవతిలో మనం చూసి సంబరాలు చేసుకునేది ఎక్కువ ఉంటుంది ఈనా కావాల్సింది ఎలక్షన్ ఈరోజు దరిద్రం కూడా ఏడ్చింది ఏడిసింది అవునా లేదా ఇదేనా ఉన్నప్పుడు చక్కగా కొంటే ఇంకేనా కొడుకైనా అధికారం లేక వచ్చేయకుండా మనం కదా అవునా కదా మనం సక్కగా లేకనే ఇదంతా సమస్య మన మేము పులివిందలు వచ్చినప్పుడు నాకు పక్కనే ఆనుకోనే జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలు అందరు గొప్పల వస్తున్నారు వస్తానమాట ఆడ పోతున్న డిఎస్పీడు వచ్చి అన్నాడు మీరు ఈడ కాదురా ఉండాల్సింది పోలింగ్ బూతుల సక్కగా చేసింది మీకు ఈ కర్మ వచ్చేది కాదరా ఆ బూతులు కాడ మనం సరిగ్గా పనిచేయక ఏదో చెప్తే కదా ఈగోలు ఇష్యూలతో మాకేం చేసినాడు మాకేం చేసినాడు మనలో ఒకడు పైన ఉంటే మనం సిల్లుబాటు అవుతుంది వాళ్ళు లేకపోతే మనకి ఏడు ఉంటా జైలు అమ్మా పుట్టా గుట్టలు కట్టుకుని తిరుగుతా ఉండాలి అవునా కదా నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటుంది అవునా లేదా కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే మనం పది మందికి మేలు చేయడానికి అవుతుంది పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి వీలైతుంది ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే గాని మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలోకి రాదే ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి ఎలా గుంట అందరూ చూసుకొని చూస్తున్నారు చూసారు మనమేమో మనం పులి వీసించుకొని పులి సింగిల్గా వచ్చింది మీరు గుంపులుగా రోజు సింగిల్ గా కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాలి ఏదో విధంగా అధికారం లేకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు నోటుకు వచ్చినట్టు కూర్చొచ్చ మనం చూస్తే ఎక్కడే కానీ అబద్ధం చెప్పకూడదు చెప్తే చేసే తీరాలి అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్నీ చూసినా కానీ సత్య సత్యరచంద్రుడు అన్ని నిజాలే చెప్తాయి యాడివే ఇవే ఎక్కడివే నడ రాజేకా కాబట్టి ఏదైనా కానీ అశ్వత్మ ఉంజరా అదే చంద్రబాబు చేసేది కాబట్టి ఆ రాజకీయ కాంక్షను ఆ రాజకీయాలకు ఎందుకంటే ఇంత ముందు పెద్దలు చెప్పారు మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కేవలం ఒక కులం వాళ్ళే కాదు చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు కానీ ఒక పత్రికా వాళ్ళు ఒక కొంతమంది కలిసి ఈరోజు నేనే చూస్తూ ఉంటారు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళకి చంద్రబాబు రోజు ఫోన్ చేసి చెప్పాడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని వాళ్ళకి తెలుసు చంద్రబాబును ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయచ్చాను కానీ మన వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడుకొని నా కూడా ఉండే కొండారెడ్డి అని వాడు నేను ఏదో హాస్పిటల్ పోయినా వచ్చి ఇట్లా ఎదురుకు వచ్చినాడు ఏం కొండారెడ్డి బాగున్నామంటే బాగున్నావు నేను హాస్పిటల్ పోయినా వాడు మళ్ళీ ఒక నెలల తర్వాత పార్టీ మన్నాడు ఎందుకు అన్నవరా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడి లేదు అని చెప్పాను అంటే నేను హాస్పిటల్లో పేషెంట్ చూడ్డానికి చూడడానికి వచ్చిన అట్లా కాదంట అంటే అదే కదా ఎక్కువ ఎక్కువ కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి ఏ విధంగా అయితే రామోజీ రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చంద్రబాబు ఏం చెప్పాడు రోజు చెప్పడు కానీ ఆయన అధికారం లేక రావడం కోసం ఏ విధంగా కష్టపడినారు పని చేశారు ఆ విధంగా మనం అందరం కూడా ఎందుకంటే కేవలం ఈ వల్ల ఓన్లీ రెట్లే బాగుపడతారని కాదు అలా చూసినారంటే రెట్లు చాలా నష్టపోయినారు రెడ్లు పెద్దగా బాగుపడకపోయింది గవర్నమెంట్ అవునా కాదా కానీ మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ అంత డబ్బు సంపాదనతో రాదు మన గౌరవంగా నిలబడే దాంతో వస్తారు గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తృప్తి ఉంటుంది నా గుడ్ మార్నింగ్ ధర్మరులు నాకేం వచ్చినది ఏమీ లేదు కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధిగా ఒక నాయకుడిగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కాలంగా కావచ్చు ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలు అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది